ఇక ఇంకో అంశం చూడొచ్చు మనము. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలో double bedroom ఇల్లు కేటాయించాలని స్థానిక ప్రజల ఆందోళన. ఇక్కడ నిన్న ఒకటి చూసినాం మనం, నిన్న చాలా ఆందోళనలు చేసిండ్రు. ఎందుకు ఆందోళనలు చేసిర్రంటే ఊరుకు నాలుగిండ్లే మంజూరు చేసి చేతులు దులుపుకుందామని చూస్తుండ్రట. ఆ నాలుగిండ్లు ఏమిటికి సారు వాళ్ళు, ఆ నాలుగిండ్లు కూడా తీసుకొని పోనీ అని చెప్పేసి ఇందిరమ్మ కమిటీతో సహా గ్రామ సభ్యులు, గ్రామ ప్రజలు కూడా దాన్ని తిరస్కరించిండ్రు. నాలుగు ఏమిటికి ఇస్తా ఉన్నారు, అసలైన పేదలను గుర్తించండి, అసలైన పేదలకు న్యాయం చేయండి అని చెప్పేసి. ఇక అసలైన పేదలకు న్యాయం చేసడేమో కానీ పోయిన ప్రభుత్వంలో ఏదైతే పేర్లు వచ్చినాయో, ఇందిరమ్మ ఇండ్లకు అర్హులు వీళ్ళే అని చెప్పేసి పేర్లు వచ్చినాయో ఆ పేర్లను తీసేసి ఇప్పుడు కొత్త వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళకి ఇండ్లు ఇద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం కేంద్రంలోని double bedroom ఇండ్ల కేటాయించాలని స్థానిక ప్రజల ఆందోళన. double bedroom ఇండ్లు కేటాయించాలని ఆందోళన గత ప్రభుత్వంలో కేటాయించిన లబ్ధిదారులకు కాకుండా వేరే వారికి కేటాయించడం పట్ల ఆగ్రహం. మరి నా పేరు వచ్చిందొల్లా, నా పేరు వచ్చిన తర్వాత నేను ఇల్లు వత్తదని మస్తు ఆశ పెట్టుకొని ఉన్నా, ఇల్లు వత్తదని ఆశ పెట్టుకొని ఉన్న తర్వాత నాకు ఇల్లు రాకపోతే ఏంది చెప్పుర్రి పరిస్థితి. నాకు ఇల్లు రాలేదనుకోర్రి, పేరు వచ్చింది ఆల్రెడీ, ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ మారుస్తే ఎవరైనా తిరుగుబాట్లు లేవనెత్తుతారు. మొత్తం మీద ధర్నాకు దిగినరు, బయసుకు దిగినరు, మా ఇండ్లు మాకు కావాలి, లబ్ధిదారులుగా మా పేర్లు ఎంపిక కాబడ్డాయి, ఇలా మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక లబ్ధిదారుల పేర్లు ఎట్లా మారుస్తారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసుకుంటా మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం కేంద్రానికి సంబంధించి double bedroom ఇండ్ల బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇట్లా ఈ కార్యక్రమాలకు పాల్పడ్డరు అని చెప్పేసి వాళ్ళు ధర్నాకు దిగుడు జరిగింది. మరి ఏం చేస్తారో చూద్దాం. కొత్తగా నియమించిన వాళ్ళని అది చేస్తారా, లేకపోతే కొత్తగా లబ్ధిదారులకు ఇస్తారా, లేకపోతే పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారా అనేది మనం రేపు రేపు చూడొచ్చు.
మా ఇండ్లని మాకు, మా ఇండ్లు మాకు.
ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారంటే మొన్నటి దాకా నేను దీన్ని వెరిఫికేషన్ చేస్తాను అని చెప్పారు. ఆర్డీఓ గారు వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఏం చెప్పారు అంటే బిలో పావర్టీ లైన్ కింద వాళ్ళకే ఇస్తున్నామని చెప్పింది. రేషన్ కార్డు అన్ని వసూలు చేసింది.